హాయ్ అండి, నేను మీ పంతులమ్మ రమాదేవిని. ఈ మధ్యన నా రిటైర్మెంట్ రోజు స్కూల్లో చేసినటువంటి డ్యాన్స్కు చాలా వైరల్ అయిపోయింది. అది వరల్డ్లోనే అది పేరు వచ్చేసింది. నేను పెట్టిన ఈ మెసేజ్కు ఒక మెసేజ్ నాకు ఇట్లా పేరు వచ్చిందని పెట్టినటువంటి మెసేజ్కు ఏది అమెరికా నుండి కూడా అవును మేడం మేము అమెరికాలోనే ఉంటాం, అమెరికా మొత్తం వైరల్ అయిపోయిందని అన్నారు. దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా దుబాయ్లో కూడా వైరల్ అయిపోయిందన్నారు. ఇంత వైరల్ అయిపోయినటువంటి ఈ సాంగ్ వల్ల నా అసలు అన్ని టీవీలలో కూడా నా గురించి మొత్తం కూడా నా గురించే మాట్లాడుకోవడము, ఎవరి రమాదేవి, ఎవరి రమాదేవి ఇంత రిటైర్మెంట్ రోజు కూడా ఇంత హ్యాపీగా ఎంజాయ్గా పిల్లలతోని కలిసి డ్యాన్స్ చేసి రిటైర్ అయింది. తన మనసులోని బాధ ఎంత ఉన్నా కూడా దాచుకుంటూ పైకి నవ్వడం డ్యాన్స్ చేయడం అనేది గ్రేటు అని చెప్పి చెప్పడం జరిగింది. చాలా టీవీలలో వచ్చేసింది నాది. మరి ఈ సాంగ్ గురించి జోర్దార్లు వచ్చేసింది, హెచ్ఎం టీవీ, తర్వాత సాక్షి దానిలో వచ్చేసింది టీవీలో. అలాగే ఏది హిట్ అనే దానిలో వచ్చింది. ఎవరెవరెవరెవరో చాలా అన్నట్టు. ఇంకా నన్ను ముగ్గురు ఇంటర్వ్యూలు కూడా తీసుకొని వెళ్ళిండ్రు. ఒకరేమో ఆర్టికల్కు తీసుకొని వెళ్ళి ఆర్టికల్ కూడా అడగడం జరిగింది. ఏబిఎన్, సాక్షి, ఇది V6 వాళ్ళు, ఐటీవీ వాళ్ళు కూడా నాతోని ఇంటర్వ్యూ తీసుకొని వెళ్ళారు. ఇలా ఈ విధంగా టీవీలలో హల్చల్ అయిపోయి మారుమోగుతున్నటువంటి ఈ పంతులమ్మకు ఒకటే నేను మాట్లాడేది ఒకటే, ఇంత వైరల్ అయ్యి నాకు ఇంత పేరు తెచ్చినందుకు నాకు ఒక సడన్గా ఈ 5-6 రోజుల్లోనే నాకు 6,000 మంది సబ్స్క్రైబర్స్ని పెంచింది, అది సార్ ఫాలోవర్స్ని పెంచింది. ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. బట్ నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, నాకు ఇంత పేరు వచ్చినా కూడా గిసుమంత కూడా నాకు గర్వం అనేది లేదు. ఇది నా పుట్టుకతో నాకు వచ్చినటువంటి వ్యక్తిత్వం, నా తల్లిదండ్రుల ద్వారా అబ్బినటువంటి వ్యక్తిత్వము. ఒకప్పుడు నేను శాలరీ చేస్తున్న, జీతం చేస్తున్నప్పుడు 398 రూపాయల ఉద్యోగం వచ్చినప్పుడు ఎలా ఉన్నానో, ఇప్పుడు నేను రిటైర్ అయ్యేసరికి 1,00,000 రూపాయల జాబు ఎత్తుకుంటున్నప్పుడు కూడా నేను అలాగే ఉన్నాను. ఏనాడు కూడా గర్వము, అహంకారం అనేది నా కనుచూపు మెరల్లో కూడా తీసుకురాలేదు. ఈ కాలంలో కొంతమందికి అయితే మాత్రము ఏం లేకున్నా కూడా కొంతమంది డాంబికాలు పోతుంటారు. కొంత పేరు వచ్చేసరికి నా అంతోళ్ళు లేరు అని చెప్పి మిగతా వాళ్ళని చులకన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం లాంటివి కూడా చేస్తుంటారు. కానీ నేను అలాంటి వ్యక్తినైతే కాదండి. నా లైవ్లో కూడా చూడండి, PANTHULAMMA MUCHCHATLU అని ఉంటుంది. ఆ PANTHULAMMA MUCHCHATLU నేను ఎలా మాట్లాడతానని చూడండి. నా కోసం 2 గంటలు టైం వెచ్చించి వాళ్ళు నా కోసం ఉన్నారు అని అంటే, ఈ ఏజ్లో నేను లైవ్ పెడుతుంటే ఉన్నారంటే నా వ్యక్తిత్వం ఏంటనేది మీరు గుర్తుపెట్టుకోండి. అందరిలాగైతే కాను, అహంకారం అసలే లేదు. కొంచెం పేరు వచ్చేసరికి కళ్ళ పొరలు కమ్మి ఎదుటి వాళ్ళని చులకనగా చూసేటువంటి తత్వం అయితే నా దగ్గర లేదు. ఎంత ఏం చేసినా కూడా అదంతా కూడా మీ అందరి అభిమానంతో నాకు వచ్చింది అనేటువంటిది మాత్రం నేను తప్పనిసరిగా మీ అందరి అభిమానమే నన్ను ఇంత ముందుకు తీసుకువెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. నన్ను రమాదేవి వ్లాగ్స్ అనేటువంటి ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా ఎంకరేజ్ చేయండి. PANTHULAMMA MUCHHATLUని ఎంకరేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రాము రమాదేవి ముదిరాజ్ అని ఉంది, దాన్ని కూడా ఎంకరేజ్ చేయండి. మీ అందరి ఎంకరేజ్తోని నాకు ఇంత పేరు వస్తే చాలు, అంతే. నేను ఏమీ ఆశించేటటువంటి దాన్ని కాదు, ఎలాగూ గర్వపడేటువంటి.